హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావటం జరిగిందన్నమాట. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకైతే మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కీలక అప్డేట్ తీసుకురావటం అయితే జరిగింది. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల మహిళలకు 1500 రూపాయలు చొప్పున మొత్తం సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి ఈ యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ పథకానికి సంబంధించి గత 2-3 నెలల నుంచి కూడా అప్డేట్ అనేది ఇస్తూనే ఉన్నారండి. మరి ఈ యొక్క ఆగస్టు 25వ తారీఖున అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభిస్తాము అని చెప్పి అనుకున్నారు. కానీ మళ్ళీ కూడా ఈ యొక్క పథకాన్ని వాయిదా వేయటం అయితే జరిగింది. ఎందుకంటే ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు పంపిణీ జరుగుతుంది. సో ఈ కొత్త రేషన్ కార్డులు వస్తే ఈ యొక్క సందర్భంలో ఎంతమందికి మేలు చేకూరుతుంది అంటే ఇంకొంతమందికి అయితే మేలు చేకూరుతుంది అని చెప్పి ఈ యొక్క పథకాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పథకాన్ని ముందుకు తీసుకురావటం జరిగింది. మహిళల ఆర్థిక స్వయం సమృద్ధి సాధించేలా అన్ని విధాలుగా ప్రభుత్వం అండగా ఉంటుంది అని అయితే అన్నారు. నక్కపల్లి ప్రాంతానికి అనేక కంపెనీలు వస్తున్నాయి సో అని చెప్పుకొచ్చారు. ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు, ఈ విధంగా ఎటువంటి డాక్యుమెంట్స్ అనేటివి ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి ఈ పథకంపై వచ్చినటువంటి కొత్త అప్డేట్స్ తీసుకురావటం అయితే జరిగింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి ప్రతి మహిళ ఖాతాలోకి నేరుగా 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి మొత్తం 18,000 రూపాయలు ఈ యొక్క పథకం ద్వారా ఈ డబ్బులను మహిళల ఖాతాలోకి జమ చేయబోతున్నారు. సో ఇప్పటికే ఈ పథకాలన్నింటికీ సంబంధించి విధి విధానాలు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకైతే ఆదేశాలు ఇవ్వటం అయితే జరిగింది. సో ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనే విషయంపై క్లారిటీ అయితే ఇవ్వబోతున్నారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని దరఖాస్తు చేసుకోవటానికి వెబ్సైట్ని అయితే రూపొందించి ఈ యొక్క ఆడబిడ్డ నిధి వెబ్సైట్ని ఉపయోగించి 18 సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి మహిళకు కూడా, 59 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి మహిళకు ఈ యొక్క పథకాన్ని దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పి ఈ యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పథకాల ద్వారా లబ్ధి పొందాలి అని చెప్పి ఈ యొక్క 6 వెరిఫికేషన్ ఖచ్చితంగా మీరైతే అప్లోడ్ చేసి ఈ యొక్క 6 వెరిఫికేషన్లో మీకు అప్లోడ్ అని వస్తే మాత్రం ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందుతారు. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అంటే ఆదాయం గ్రామాల్లో అయితే 10,000, పట్టణాల్లో అయితే 12,000 వరకు అయితే మీ యొక్క ఆదాయం అనేది వాళ్ళు 6 వెరిఫికేషన్లో వెరిఫై అనేది చేస్తారు. సో ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు కావాల్సినటువంటి పత్రాలు మీ యొక్క ఆధార్ కార్డ్, రేషన్ కార్డు, మీ యొక్క వయసు ధృవీకరించే పత్రం, మీ యొక్క క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవి తప్పనిసరిగా కావాల్సి ఉంటుంది. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకైతే ఈ యొక్క పథకాన్ని దరఖాస్తు చేసుకోవాలన్నటువంటి ప్రతి మహిళకు కూడా క్యాస్ట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్లు అనేది ఖచ్చితంగా ముందు రెడీ చేసుకుని ఉండాలి. సో ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్కు ఎంపీసీఐ లింక్ అనేది అయి ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ యొక్క ఎంపీసీఐ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్కు మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది జమ కావటం అయితే జరుగుతుంది.